సోదరులకి నమస్కారం. నా పేరు Venkatramudu, Venkatramudu ఫార్మ్కి స్వాగతం. ఈరోజు మనము భారీగా కురుస్తున్న వర్షాలకి కొమ్మకుళ్ళు కాయకుళ్ళు ఎక్కువైతుంది, దాని గురించే మాట్లాడుకుందాం. ఎలాంటి మందులు స్ప్రే చేయాలి, అది ఎందుకు వస్తుంది, దాని గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందాం. సాధారణంగా ఎండలు కానీ ఎక్కువ మంచులు కురిసేటప్పుడు కానీ కొమ్మకుళ్ళు కాయకుళ్ళు వస్తుంటుంది. ఎందుకంటే మొత్తం చలి వాతావరణం ఏర్పడి మొత్తం చల్లగా ఉండే వెదర్లో ఎప్పుడైతే కింద మనం వానలు కూడా ఎక్కువవుతున్నాయి కాబట్టి కింద మొత్తానికి నీళ్ళు ఎక్కువైపోయి అప్పుడు కొమ్మకుళ్ళు కాయకుళ్ళు రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఈ ఫంగస్ అయితే ఉంటుంది కదా, ఈ ఫంగస్ అప్పుడు ఎక్కువగా దానికి అనుకోనే ప్లేస్ అనమాట. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మనం అటువంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం కాబట్టి దీనికి స్ప్రే చేసుకునే మందుల గురించి ఇప్పుడైతే మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి కాపరాక్స్ క్లోరైడ్. మనకి ఏదైతే తక్కువ ఉధృతుంది అనుకో, అంటే పెద్ద పెద్ద ఒకటేసారి హై క్లాస్ మందులకు పోకుండా తక్కువ మందులతోన మనం స్ప్రే చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఎవరైనా రైతులు కూడా ముందు తక్కువ ఉన్నప్పుడే ఏదైతే రోగం తక్కువ ఉందో అప్పుడే మనం చూసి అయితే స్ప్రే చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయాలి. కానీ ఎక్కువ ఏ దగ్గర ఉండి పెద్ద పెద్ద మందులకు పోతే మనకు పెట్టుబడులు ఎక్కువ అవుతాయి తప్ప దానివల్ల ఎలాంటి లాభం అయితే ఉండదు నాకు తెలిసి. ఇప్పుడు ఎవరికైతే తక్కువ ఉంది, ఆడుకో మొక్క కనిపిస్తుంది సన్నగా, ఒకవేళ ఆకుమచ్చ అటువంటప్పుడు కొమ్మకులు కానీ, ఇటువంటప్పుడు కాయకులు కానీ, కొమ్మెండు కానీ, అటువంటప్పుడు ఇది కాపరాక్స్ క్లోరైడ్ బ్లైటెక్స్ టాటా వాళ్ళది కానీ బ్లూ కాపర్ అని దొరుకుతుంది క్రిస్టల్ కంపెనీ వాళ్ళది, అది అలాంటిది కానీ మనం స్ప్రే చేసుకోవచ్చు. ఒక 2 స్ప్రేలు మామూలుగా చిన్న చిన్న మందులు కూడా స్ప్రే చేస్తే సరిపోతుంది. ఎవరికైతే తక్కువ ఉంటావో ఈ 2 స్ప్రేలు మీకు పనిచేస్తాయి. ఓ 2 స్ప్రేలు స్ప్రే చేసుకోండి. ఫస్ట్ వచ్చి ఇదే కాపరాక్స్ క్లోరైడ్, రెండోది వచ్చేసి మ్యాంకోజేపు, ఇంకోటి కార్బండిజం. ఈ రెండు కాంబినేషన్లో ఉండేది కూడా మంచిగా పనిచేస్తాయి. సాఫ్ దొరుకుతుంది మనకి బయట, మ్యాంకోజేపు కార్బండిజం కాంబినేషన్లో ఉండేది. ఇదో పరి స్ప్రే చేసుకోండి. ఈ రెండు స్ప్రేలో తగ్గలేదు అనుకుంటేనే పెద్ద మందులకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. లేకుంటే ఇది సాఫ్ అవసరం లేదంటే క్యాప్టెన్ కూడా దొరుకుతుంది మీకు. క్యాప్టెన్ 70% అని, 17% అని మీకు ఈ క్యాప్టెన్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఏది మన కాపర్ క్లోరైడ్ క్యాప్టెన్ స్ప్రే చేసుకున్న తర్వాత మీకు తగ్గలేదంటే పెద్ద మందులు పోండి. ఇప్పుడు ఈ 3 డోసులు ఏదైతే చెప్పామో మనం అనుకున్నామో మనకి ఈ డోసులో తగ్గకుంటే పెద్ద ఆవిడికి వెళ్ళాలి. ఎందుకంటే ఇవి తక్కువకు వస్తాయి మందులు, మనకి తక్కువకు వచ్చేది కూడా ఫస్ట్ తక్కువ వాడుతూనే కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైనా రోగం కూడా ఉధృతి ఎక్కువ అయ్యే దగ్గర మనం ఉండకూడదు. భూమిలో ఖచ్చితంగా సిఎంఎస్ వేసుకోవాలి, కాల్షియం మెగ్నీషియం సల్ఫేట్. ఇంకోటి వచ్చేసి మనం న్యూట్రిషన్ మేనేజ్మెంట్ పక్క బాగుండాలి. ఎందుకంటే సగము కాల్షియం డెఫిషియన్సీ ఉంటే కూడా ఈ కొమ్మకుళ్ళు, కొమ్మెండు, కాయండు, కాయ మచ్చలు రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా కాల్షియం సిఎంఎస్ ఒక పూత దశలో కాల్షియం సిఎంఎస్ వేసుకోండి. బాగా పిందాలు దిగుతుంది. అటువంటి సిచ్యువేషన్లో మరి ఇవి కాల్షియం అయితే వేసుకోండి. డ్రిప్ ఉన్న వాళ్ళైతే డ్రిప్ ఇరిగేషన్ ఇస్తూ కూడా బాగుంటుంది. ఇంకా పెద్ద మందులు ఆలోచన చేస్తే పెద్ద మందులు వచ్చేసి ఫస్ట్ నాటివో టెబుకోనజోలు త్రిప్లోస్ట్రోబిన్ అని ఎక్సలెంట్ కాంబినేషన్. ఇది కూడా ఇది కొంచెం నోరు తిరుగుతలేదు, ఎందుకంటే టెక్నికల్ మనకు కూడా పెద్ద అంత తిరిగే లేదు కాబట్టి కొంచెం నోరు తిరుగుతలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి పక్క. ఈ కాంబినేషన్లో మరి స్ప్రే చేసుకోండి. ఇది కూడా ఒక నాలుగు మందులు మనం అనుకుందాం. ఇందులో రెండే సరిపోతాయి. ఇందులో యాంటీబయాటిక్ వేసుకొని మీరు స్ప్రే చేసుకోండి ఖచ్చితంగా. ఫస్ట్ వచ్చేసి నాటివో స్ప్రే చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇదేది క్యాబ్రియో ట్యాబ్ స్ప్రే చేసుకోండి. ఇది కూడా మంచి కాంబినేషన్. ఇలా స్ప్రే చేసుకున్న తర్వాత ఈ రెండు స్ప్రేలు చేసుకుంటే మీకు ఖచ్చితంగా కవర్లోకి వస్తాయి. మనము 4 డోసులు అనుకున్నాం కదా, ఫస్ట్ది నాటివో, ఇంకోటి వచ్చేసి క్యాబ్రియో ట్యాబ్, ఇంకోటి వచ్చేసి టాటా వాళ్ళ ఎర్గన్ కస్టోడియో. ఈ నాలుగిట్లో ఒక రెండు మీరు ఎంచుకొని అయితే స్ప్రే చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ నాటివో స్ప్రే చేసుకుంటారో కస్టోడియో ఎంచుకోవద్దు, ఎందుకంటే దానిలో టెబుకోనజోల్ అనే టెక్నికల్ ఉంటుంది. ఈ నాటివోలో కూడా టెబుకోనజోల్ టెక్నికల్ ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఇక్కడ ఏ డోస్లో అయినా కానీ మనము ఒక మందు స్ప్రే చేస్తే దాన్ని రిపీట్ కాకుండా మళ్ళీ డోస్లో ఇదే టెక్నికల్ రిపీట్ కాకుండా చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మార్చి మార్చి ఒకటే దానికి పని చేయడానికనే మార్చి మార్చి, అంటే వేరే టెక్నికల్ కూడా ఉంటాయి, వేరే కెమికల్ కూడా ఉంటాయి కదా, అందుకంటే మార్చి మార్చి స్ప్రే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవి మంచి మందులు. దీనిలోకి ఖచ్చితంగా ఒక మీకు ఉధృతి ఎక్కువ ఉంది, కంట్రోల్లోకి వస్తలేదు అన్నప్పుడు మాత్రమే 2 డోసులు స్ప్రే చేసుకోండి. యాంటీబయాటిక్ కలుపుకోండి. ప్లాంటోమైసిన్ కానీ, కే సైకిల్ కానీ, కాస్కోమైసిన్ ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో. అలాంటప్పుడు మాత్రమే ఈ 2 స్ప్రేలు చేసుకోండి. లేకపోతే ఫస్ట్వే కాపర్ కానీ, మ్యాంకోజెబ్ కానీ, కార్బన్ డిజైన్ కానీ, క్యాప్టెన్ వీటితోనే కంట్రోల్లోకి వస్తాయి. కాకపోతే ఒక్క డోస్ మీరు మళ్ళీ వేరే ఏమైనా స్ప్రే చేసుకోవాలి, ఖచ్చితంగా మాకు ఉధృతి ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు మాత్రమే ఈ మందులు జోలికి వెళ్ళండి. ఈ వీడియోకి ఇంత అండి. బాయ్, మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం.